ఇలా కేసీఆర్ దయ వల్ల మేము చెర్లన్నీ నింపుకున్నాం, చెర్లు బాగు చేసుకున్నాం, కాలువలు బాగు చేసుకున్నాం, చెక్ డ్యాములు పెట్టుకున్నాం. ఇవాళ 360 రోజులు బాయిలల్ల బోర్లల్ల నీళ్లు ఉండేటట్టు చేసినాం అన్న మీ దయ వల్లనే. వాస్తవం అది. అంతకుముందు ఎడారి, ఏ తండకు రోడ్డు లేదు, ఏ తండ అధ్వానం ఉండే తండలన్నీ రోడ్లు వేసుకున్నాం, గ్రామ పంచాయతీలు వేసుకున్నాం. కేసీఆర్ దయ వల్ల ఇలా మంచిగా పంటలు పండుతా ఉన్నాయి. 24 గంటలు, ఆ రోజు 7 గంటల కరెంట్ ఇచ్చేది, మోటార్లు కాలిపోయేది, స్టార్టర్లు కాలిపోయేది, ట్రాన్స్ఫారాలు కాలిపోయేది. 24 గంటల కరెంట్ ఇచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే రైతులు ఎడార్లు అయ్యే పరిస్థితి. ఇవాళ రైతులకు పెట్టుబడి ఇచ్చారు, ప్రతి గింజ కొంటారు, ఇవాళ కొంటారు. మేము 500 ప్రతి వడ్లకి ఇస్తామన్నారు. ఇప్పుడు సన్న వడ్లు అని పెడతారు. సన్న వడ్లు ఎవరిస్తాం? సన్న వడ్లు వేస్తే లాసే. బయట అమ్ముతారు 2500, 2600, 2700కు అమ్ముతారు. వీళ్ళు 500 ఇస్తారట. మరి దొడ్డోడ్లకి ఇస్తామని మాట ఇచ్చి అది మోసం చేశారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచిగా జరిగినాయి. వాస్తవంగా నేను ఇవాళ ఓడిపోవడం అంటే ఏదో జనంలో కొత్త మార్పు రావాలి, మార్పు రావాలని ఓడగొట్టింది తప్ప కేసీఆర్ మీదనో నా మీదనో కోపం కాదు. ఇప్పుడు అంతా తలకాయ పట్టుకుంటారు. అయ్యాల మగోళ్ళు ఆడవాళ్ళందరూ తలకాయ పట్టుకుంటారు. ఏదో పొరపాటు చేసినాం, పొరపాటు చేసుకున్నాం అనే పరిస్థితి వచ్చింది. ఇవాళ రుణమాఫీ ఏందండి, ఎంత ఆశ పెట్టాడంటే బోకర్ మాటలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. నాకు ఎరికే రేవంత్ రెడ్డి గురించి నాకు ఎరికే, నాయంబడే 10 ఏళ్ళు తిరిగిండు, అన్ని అబద్ధాలు ఆడుతాడు, నోరు తెరిస్తే అబద్ధాలు. ఎందుకు అబద్ధాలు ఆడతాను అంటే అబద్ధాలు ఆడింది నడవది అనేది, నీ తిరుగుంటే నడవది అనేది. అదే.